నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అయితే తెలిపింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తులు అయితే ప్రారంభించింది. సో ఈ నెలాఖరు లోపల అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చర్చించనున్నారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు కూడా వెల్లడించాయి, గతంలో చూసాము. ఇక ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి సిపిఎస్ పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్ ఉద్యోగి ఎన్పిఎస్ లాగిన్ నుంచి చేసినవి ట్రెజరీ ఆఫీస్లో లాగిన్ రిజెక్ట్ అవుతున్నాయండి. మన ఉప ఖజానా కార్యాలయం పరిధిలో చాలామంది సిపిఎస్ ఉద్యోగులు పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్లు వారి వారి ఎన్పిఎస్ లాగిన్ నుంచి ఉప ఖజానా కార్యాలయానికి పంపుతున్నారు. ఉప ఖజానా కార్యాలయంలో ఆ రిక్వెస్ట్లను అప్రూవల్ చేసేటప్పుడు అవి ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతున్నాయి. మనము ఎన్ఎస్డిఎల్ నుంచి పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేయమని ఎటువంటి ఆదేశాలు గౌరవ సంచాలకులైన ఖజానా మరియు లెక్కల శాఖ, ఆర్థిక శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి రాలేదు. కావున వారి ఆదేశాల ప్రకారం మన వద్ద ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగుల పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్లు రిజెక్ట్ చేయబడును. ఇక సిపిఎస్ ఉద్యోగులు పార్షియల్ విత్డ్రా కోసం వారి వారి లాగిన్ నుంచి కాకుండా స్వయంగా ఉప ఖజానా కార్యాలయానికి స్వయంగా సమర్పించి వలసిందిగా అయితే కోరుతున్నాము. ఇక పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్ అప్లికేషన్తో పాటు కావాల్సినటువంటి అన్ని డాక్యుమెంట్స్ తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఈ అంశంపై మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టంటే స్వయంగా మా కార్యాలయం సంప్రదించండి అని ఉప ఖజానాధికారి, సబ్ ట్రెజరీ ఆఫీసర్ అయితే తెలియజేశారు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ పెట్టిన వారికి ఈ విధంగా క్రెడిట్ అవుతున్నాయి. ఇక పెండింగ్లో ఉన్న బాకీలు సుమారుగా 18,000 కోట్లండి. ఈహెచ్ఎస్ పోర్టల్ డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కు ఓటీపీ రాకుండా కాంటాక్ట్ అడ్మిన్ అని వస్తున్నారు. ఈ లెటర్ను ఈహెచ్ఎస్ వారికి మెయిల్ పంపండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సో ఆ లెటర్ ఏంటంటే డీడీఓ డిక్లరేషన్ లెటర్ అండి, ఇదే అది. ఇంకా ఏపీజీఎల్ఐ యాన్యువల్ స్లిప్స్ 2024-25 ఫినాన్షియల్ ఇయర్ నందు 4 నెలల అమౌంట్ వారి అకౌంట్ నందు జమ చేయడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలు. ఇక statement showing arrears of 11 DAs DR due from 1st July 2018 to 1st July 2023. One more DA DR due from January 2024 may be about 3% or more. 11th PRC arrears also due. In addition to the above ones, 12th PRC due from July 1st, 2023. Again, some arrears have to be paid. Three installment arrears. A Herculean task on the part of the new government to be formed shortly. 13 lakhs of government employees, teachers, pensioners and are anxiously awaiting to receive the arrears. Beside the families, legal heirs of employees, teachers, pensioners, family pensioners. Salary bill update. అన్ని రకాల లీవ్ బిల్స్, ఇంక్రిమెంట్ ఎరియర్స్, తదితర ఎరియర్స్ మరియు సప్లిమెంటరీ బిల్లుకు సంబంధించిన అరియర్స్ అయితే అమౌంట్స్ క్రెడిట్. ఇక జెడ్పీపీఎఫ్ వెబ్సైట్ అండి ఇది, zppf.ap.gov.in. ఇక్కడ మనకు లాగిన్ అయితే ఈ విధంగా లోకల్ జీపీఎఫ్ నెంబరు, పాస్వర్డ్తో మనము ఈ విధంగా లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుంది. అన్ని జిల్లాల పిఎఫ్ ఆన్లైన్ వ్యవస్థ పూర్తి స్థాయిలో పూర్తవుతుందని ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారము. ప్రస్తుతం 2020-21 వరకు అందుబాటులో ఉన్నవి పిఎఫ్ యాన్యువల్ స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీలైనంత తొందరగా మిగిలిన 2021-22, 22-23, 23-24, 24-25 వార్షిక ఖాతా నిల్వలు అందుబాటులో అయితే ఉంచుతారు. ఇకపోతే డిఏడిఆర్ అరియర్స్ గురించి చూసుకున్నట్లయితే గతంలో రెండు డిఓలు ఇచ్చారండి. రెండు డిఓకి సంబంధించి, రెండు డిఏలకు సంబంధించిన రెండు జీవోలు ఇచ్చారు. జీఓఎంఎస్ నెంబర్ 28 ప్రకారంగా 26.39 ఉన్నటువంటి డిఏడిఆర్ను 30.03%కి అయితే పెంచడం జరిగింది. అంటే 3.64%. So which is effect from first. ఇక్కడ మనకు జనవరి 1, 2023 నుంచి 31 మార్చ్ 2020 వరకు, 24 వరకు అరియర్స్ అయితే మూడు సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది. మొదటి సమాన వాయిదా ఆగస్టు 2024లో, రెండవది నవంబర్ 2024, మూడోది ఈ నెల ఫిబ్రవరిలో ఇప్పుడు చెల్లించాల్సి అయితే ఉంది. సో ఈ మూడు విడతలు అయితే ఇవ్వాల్సి ఉంది. అలాగే జిఓఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా 30.03% ఉన్నటువంటి డిఏడిఆర్ అనేది మనకు 33.67%, అంటే 3.64% పెంపుతో 1st July 2023 నుంచి 30 June 2024 వరకు 12 నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ మూడు సమాన వాయిదాలు, అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సెప్టెంబర్ 2014లో, second December 2024 and third March 2025 అయితే మూడు విడతల్లో చెల్లించాల్సి ఉంది. వీటిని చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతూ ఉన్నారు. ఇకపోతే పెండింగ్ బిల్ల లిస్టు చూసుకున్నట్లయితే ఎస్ఎల్స్, టీఏస్, పెన్షనర్స్కి జీవో నెంబర్ 106 ప్రకారంగా పీఆర్సీ అరియర్స్, పెన్షనర్లకు రిటైర్ అయినప్పుడు రావాల్సినటువంటి amounts, medical reimbursement bills, GPF, gratuity, GIS తదితర పెండింగ్ బిల్లులు అయితే రావాల్సి ఉంది.